తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ తీన్మార్ మల్లన్న అరెస్టు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. పదిహేను రోజుల సంది మరి తెలంగాణలో తీన్మార్ మల్లన్న గారు మరి కవిత గురించి, కల్వకుంట్ల కవిత గారి లిక్కర్ స్కామ్ గురించి ప్రజల్లోకి అగ్రెసివ్గా తీసుకుపోవడంతో మరి తీన్మార్ మల్లన్న పైన కావాలని కక్ష కట్టి కేసీఆర్ గారి ప్రభుత్వం ఈరోజు మరి ప్రశ్నించే గొంతు ఉండొద్దని చెప్పేసి ఇవాళ జైలుకి పంపించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. మరి నేను ఒకటి అడుగుతున్నా, కల్వకుంట్ల కవిత గారు ఈడీ ఆఫీస్కి పోతే మొత్తం క్యాబినెట్, తెలంగాణ క్యాబినెట్ మొత్తం కూడా ప్రైవేట్ ఫ్లైట్లో పోవడం జరిగింది ఆమెకి మద్దతుగా. ఇవాళ మరి తీన్మార్ మల్లన్న మిసెస్ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంది. ఇలా తెలంగాణ సమాజం మొత్తం కూడా అడుగుతున్నారు, ఒక ఆడిబిడ్డ పిల్ల చిన్న పిల్లని వేసుకొని తిరుగుతుంటే బాధపడుతున్నారు చాలామంది కూడా. నాకు కూడా ఫోన్లు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు, మరి టీఆర్ఎస్ నాయకులకు మీకు కనబడతలేరా, సిగ్గు శరాలు ఉన్నాయా మీకు అని చెప్పి నేను అడుగుతున్నా. మరి తెలంగాణలో ప్రశ్నించే గొంతుని మీరు నొక్కుతుంటే మరి ఈరోజు తీన్మార్ మల్లన్నని, మొన్న మరి రఘుని, ఈ రకంగా విఠల్ని, ఈ రకంగా అన్నని, మరి మొన్న కేటీఆర్ గారు అయితే వి సిక్స్ని వెలుగుని మూపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. సమాజంలో మంచితనమే గుర్తిస్తారు, మంచిగా గుర్తిపిస్తారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. త్వరలోనే మరి నేను మరీ ముఖ్యంగా నేను జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా ఒకటే కోరుతున్నా, మీరు మీ ఈరోజు తీన్మార్ మల్లన్నకు జరిగింది, రేపు ఇంకొకరు జరగవచ్చు, రేపు మీకే జరగవచ్చు. మనందరం కూడా ఏకమై ఈ తెలంగాణలో ఈ నియంత్రిత పాలన అంతమయ్యే వరకు పోరాడాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.